అమలు చేయరు. దాన్ని కప్పిపుచ్చుకునే దానికోసం అన్ని రకాలుగా ఒక్కొక్క ఇష్యూ ఒక్కొక్కసారి డైవర్ట్ చేసే కార్యక్రమం జరుగుతోంది. ఎందుకంటే భయము లేదు, భక్తి లేదు, ఏమీ లేదు. తెలుగుదేశం పార్టీ నాయకులకైతేనేమి, చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి భక్తి అసలు లేదు. మనం చాలాసార్లు చూసామన్నమాట. అదేదో మీడియా అండ ఉంటుంది కాబట్టి ఫోకస్ చేయడంలా, లేకుంటే ఎక్కడా ఒక భయము లేదు, ఒక భక్తి లేదు. అక్కడ ఆడిన పుష్కరాలలో దాదాపు నలభై యాభై మందిని ఈయన మీడియా ఈయన ప్రచారం కోసం వాళ్ళను బలి తీసుకున్న పరిస్థితి. దేవాలయాలను ఏమాత్రం ఆలోచన చేయకోకుండా కొట్టేపించిన పరిస్థితి. సో ఎన్నోసార్లు చెప్పులు వేసుకుని ఆయన దైవ దైవ దైవానికి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొన్న పరిస్థితి. సో ఇవన్నీ ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు డెఫినెట్ గా. సో అదే కాకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, మా రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద జల్లే కార్యక్రమం చాలా దారుణం. అంతకుముందు ప్రసాదం పైన, తిరుమల తిరుపతి ప్రసాదం పైన డైవర్షన్ పాలిటిక్స్ చేసి, సో ఇప్పుడు కొత్తగా కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారి మతం గురించి ప్రచారం చేసే కార్యక్రమం జరుగుతోంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో చెప్తున్నారు, నేను మానవత్వం నా మతం అని చెప్పేసేసి. సో తప్పకుండా అదే కాకోకుండా దేవాలయాలకు పోతే పోయేదానికి కూడా అడ్డుకునే కార్యక్రమం నిజంగా కూడా ఇన్నేళ్ళైతుంది స్వాతంత్రం వచ్చి, గత గత బ్రిటిష్ కాలంలో గాని, అంతకుముందు ముస్లింల పరిపాలనలో గాని ఎప్పుడు గాని ఇటువంటి పరిస్థితి ఎప్పుడు లేదు. సో ఇప్పుడే దేవాలయాలకు పోయేదానికి కూడా పర్మిషన్లు పెట్టి ఇంకా అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కౌన్సిలర్ల నుంచి మొదలుకొని కార్పొరేటర్లు, మిగతా అంత అన్ని వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరికీ కూడా నోటీసులు ఇచ్చి ఎవరైనా వస్తే కేసులు పెడతాం, అవి పెడతాం, ఇవి పెడతామని భయపెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు లేకోకుండా చేసే కార్యక్రమం చేయడమే కాకోకుండా బీజేపీ వాళ్ళను ఉసిగొలిపి వేలాది మందిని మిగతా రాష్ట్రాల నుంచి అంతా కూడా తరలింపజేసి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అవమానం చేయాలి, ఇంకొకటి చేయాలి అని చెప్పేసి ఆ రకంగా ప్లాన్ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఎంత దుర్మార్గం ఇది. సో తప్పకుండా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు, ఆ దేవుడు కూడా గమనిస్తూనే ఉన్నాడు. తప్పకుండా నీకు బుద్ధి చెప్పే టైం ఆసన్నమైంది అని చెప్పేసి మేమైతే గట్టిగా చెప్తున్నాం.